జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి వినాయక నవరాత్రి ఉత్సవాల ఆహ్వానం అందించారు ఖైరతాబాద్ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అర్చకులు ఆశీర్వచనం ఇచ్చారు. వినాయక చవితి పండుగ ఉదయం పది గంటలకు ఖైరతాబాద్ వినాయకుడి మొదటి పూజలు సీఎం రేవంత్ రెడ్డి పాల్గొననున్నారు. ఖైరతాబాద్ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఉత్సవాలకు ముఖ్య అతిథిగా హాజరు కావాల్సిందిగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కని స్థానిక ఎమ్మెల్యే, ఉత్సవ కమిటీ చైర్మన్ దానం నాగేందర్ ఆహ్వానించారు. ప్రజాభవన్లో పూజారులు, ఉత్సవ మండలి సభ్యులతో కలిసి ఆయన డిప్యూటీ సీఎంను ఆహ్వానించారు. ఉత్సవాలకు కుటుంబ సభ్యులతో కలిసి ముఖ్య అతిథిగా హాజరు కావాల్సిందిగా ఎమ్మెల్యే దానం డిప్యూటీ సీఎంను కోరారు. కృత్రిమ మేధా ఉపయోగానికి, ఏఐ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. ప్రజాస్వామ్య పద్ధతులకు కట్టుబడి ఉంటూనే ఏఐ వినియోగంపై ఖచ్చితమైన నియంత్రణలు అమలు చేయాలని భావిస్తున్నట్లు, సంబంధిత సంస్థలతో కలిసి పనిచేస్తున్నట్లు చెప్పారు. నిరంతరం ఆర్థిక అభివృద్ధి కోసం ఏఐని వినియోగిస్తున్నారు. రానున్న సంవత్సరంలో రాష్ట్రం ఒక ట్రిలియన్ ఆర్థిక శక్తిగా ఎదిగేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు.
This is an ambitious project, I do agree. But we are committed and we will place Telangana at the heart of the global A I innovation, solidifying our state as a technological powerhouse. While this A I city takes shape, we are ensuring that A I-driven companies can, com- can commence operations quickly by partnering with, you know, uh, W T C, the World Trade Center Shamshabad, offering two lakh square feet of world-class office as an interim measure, ever north. This strategic initiative not only accelerates the establishment of A I companies in our state, but also lays the groundwork for further expansion in A I City once it is ready. The A I City will be cradle for groundbreaking advancement, but our vision doesn't stop here. A I City will host the premier R and D institutions, the best and the oncoming A I product companies. And also we shall see that the startups, the innovation takes place in A I City.
And also, we will be established.
వారం రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు సింగూరులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో సింగూరు ప్రాజెక్టు నిండుకుండలా మారింది. ప్రాజెక్టు పూర్తి స్థాయి సామర్థ్యానికి నీటి మట్టం చేరుకోవడంతో మంత్రి దామోదర రాజనరసింహ జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరితో కలిసి ప్రాజెక్టు వద్ద గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రాజెక్టు రెండు గేట్లను ఎత్తి దిగువకు నీటిని వదిలారు. ప్రాజెక్టుకు వస్తున్న వరద పరిస్థితిపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆసిఫాబాద్లో ఆదివాసీ మహిళపై జరిగిన లైంగిక దాడి ఘటన చాలా బాధాకరమన్నారు ఆదిలాబాద్ ఎంపీ నగేష్. ఆగస్టు ముప్పై ఒకటిన సంఘటన జరిగితే రెండు రోజుల తర్వాత వెలుగులోకి వచ్చిందని తెలిపారు. షేక్ మగ్దుమ్ అనే వ్యక్తి తనపై అత్యాచారం చేశాడని బాధితురాలు స్పష్టంగా తెలిపినా పోలీసులు పట్టింపు లేకుండా వ్యవహరించడం దారుణమని మండిపడ్డారు.
ఆయన ఒక యాక్సిడెంట్గా క్రియేట్ చేయాలని చెప్పేసి చేయాలని చెప్పేసి ప్రయత్నం చేసి, సరే లోకల్గా ఉన్నటువంటి కొందరు చూసి హాస్పిటల్కి తరలించడం, అక్కడి నుంచి హైదరాబాద్కి తరలించడం. ఇక్కడ ఆమె స్పృహ వచ్చిన తర్వాత చాలా క్లియర్ కట్గా మగ్దుమ్ అనే వ్యక్తి నాపై అత్యాచారం, హత్య ప్రయత్నం చేశాడు అని క్లియర్గా చెప్తున్నా. ఇప్పుడు కూడా మహిళా మోర్చా, మా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నాయకులు కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో మాట్లాడితే కూడా వాళ్ళు కూడా చాలా క్లియర్ కట్గా సంఘటన గురించి చెప్తున్నా, ప్రభుత్వ పరంగానేమో అలాంటి సంఘటన జరగలేదని చెప్పేసి కప్పిపుచ్చుకోవడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ సంఘటనపై సంఘటన చేసినటువంటి వ్యక్తికి పూర్తిగా కఠినమైనటువంటి చర్యలు చేపట్టాలని, ఆ ఆదివాసీ కుటుంబానికి వారికి సాయం చేయాలని, రక్షణ ఇవ్వాలని. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు, ఎందుకంటే ఎలక్షన్ సందర్భంలో కూడా ఇలాంటి సంఘటన జరిగితే, అంటే దాడి జరిగి ఆ రోజు కూడా ఆదివాసులపైన దాడి జరిగింది. మొన్న ఇరవై మూడు నాడు ఆదివాసీ సంఘాలు ఏజెన్సీ ఏరియాలో ప్రత్యేకమైనటువంటి డిస్టిక్ డిఎస్సి నిర్వహించాలి, టీచర్ డిఎస్సి నిర్వహించాలని చెప్పేసి బంద్ నిర్వహిస్తే ఆ రోజు కూడా ఆదివాసీ యువకులపైన దాడి జరిగింది. అంటే వరుసగా సంఘటనలు జరిగిన
ఉప్పల్ నల్లచెరువు వద్ద ఏర్పాటు చేసిన గణేష్ నిమజ్జన ఘాట్ను G H M C mayor Gadwal Vijayalakshmi, M L A Bandari Laxma Reddy పరిశీలించారు.
గణేష్ పండుగ సందర్భంగా గణేష్ నిమజ్జన ఏర్పాట్లను ఎల్బీ నగర్ జోన్ పరిధిలో ఉన్న చెరువులు, నిమజ్జన ఘాట్లు, బేబీ పాండ్స్లను సందర్శిస్తున్నట్లు తెలిపారు. గణేష్ నిమజ్జనానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లను త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. పార్టీలకు అతీతంగా సంతోషంగా పండుగ జరుపుకోవాలన్నారు. అన్ని డిపార్ట్మెంట్లు కలిసి సంయమనంతో పనిచేయాలని గద్వాల విజయలక్ష్మి సూచించారు.
హెచ్ఎంసీ అధికారులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అట్ ఎనీ కాస్ట్ ఈ రోజు మీరు చూసినట్టయితే ఇక్కడ lighting, baby pond, every baby pond దగ్గర పెయింటింగ్స్ అయిపోయాయా? ఎందుకంటే ఎల్లుండే పండగ కాబట్టి పెయింటింగ్స్ కానివ్వండి, ఇక్కడ లైటింగ్స్ కానివ్వండి, ఇక్కడ వాటర్ ఆ పాండ్స్ లోపల నింపడం కానివ్వండి, అన్ని అంటే చెరువుల లోపల గుర్రపు డెక్కు తీయడం కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా మేము ఇ- ఇవన్నీ కూడా క్లియర్ చేయాలనేసి ఈ రోజు వచ్చి ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. చూస్తే అన్నీ కూడా పనులు చాలా అతి వేగంగా అవుతున్నాయి. సో ప్రతి ఒక్క భక్తులని అందరినీ కూడా, ఈ నిర్వాహకులని, ప్రతి ఒక్క భక్తులను కోరుకునేది మీరు అందరూ కూడా చాలా సంతోషంగా, ఆడంబరంగా ఈ రోజు ఆ ఈ గణేష్ ఫెస్టివల్ జరుపుకోవాలి. మరి ని- నిమజ్జనం కూడా చాలా సాఫీగా జరుపుకోవాలని మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. Thank you.
Madam, Uppal main road Uppal main road చాలా దరిద్రంగా ఉంది.
ఈ రోడ్డు మీద నిన్న వినాయకుడు రోడ్డు కింద పడే పరిస్థితి మేడం.
దానికి ఏమన్నా చెప్తారా?
దాన్ని మన మినిస్టర్ గారు చెప్పారు.
మాట్లాడండి మేడం, మేడం మాట్లాడండి.
పర్యావరణ పరిరక్షణకు మట్టి గణపతులను పూజించాలని సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ పిలుపునిచ్చారు. జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో సికింద్రాబాద్లో మట్టి గణపతి విగ్రహాలు పంపిణీ కార్యక్రమాన్ని పద్మారావు గౌడ్ ప్రారంభించారు. మట్టి వినాయకులను బల్దియా అధికార యంత్రాంగం తయారు చేయించి ఉచితంగా అందించడం ఆనందకరమని ఆయన పేర్కొన్నారు. సికింద్రాబాద్ పరిధిలోని అన్ని మున్సిపల్ డివిజన్ల వార్డు కార్యాలయాల్లో మట్టి వినాయక ప్రతిమలను అందుబాటులో ఉంచి అందించాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా వినాయక చవితి వేడుకలకు అధికారులు అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేపట్టాలని ఆదేశించారు. తెలంగాణ డిజిటల్ మీడియా మాజీ డైరెక్టర్ కొణతం దిలీప్ను సిసిఎస్ పోలీసులు అరెస్ట్ చేశారు. విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారనే ఆరోపణలతో ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. దిలీప్ను సిసిఎస్ పోలీసులు విచారిస్తున్నారు. అయితే ప్రముఖ తెలంగాణ వాది దిలీప్ కొణతం అరెస్టును తీవ్రంగా ఖండించింది బీఆర్ఎస్ పార్టీ. బషీర్బాగ్లోని సిసిఎస్ కార్యాలయానికి చేరుకున్న పార్టీ సీనియర్ నేతలు జగదీష్ రెడ్డి, పెద్ది సుదర్శన్ రెడ్డి, దాసోజు శ్రవణ్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, కార్తిక్ రెడ్డి కొణతం అరెస్టుపై పోలీసు అధికారులను నిలదీశారు. సీతాఫల్ మండిలో కుట్టి వెల్లోడి ఆసుపత్రిలో సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ సీజనల్ వ్యాధులపై డాక్టర్లతో సమీక్షా సమావేశం నిర్వహించారు. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా అప్రమత్తంగా ఉంటూ ముందస్తు చర్యలు తీసుకోవాలని వైద్య సిబ్బందికి సూచించారు. ఈ సీజన్లో మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా వ్యాపించే అవకాశం ఉందన్నారు. ఈ వ్యాధులు ప్రబలడానికి దోమలే కారణమని, ఆ దోమలు విజృంభించకుండా ఉండాలంటే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు.
గాంధీ ఆసుపత్రిలో జైనూరు అత్యాచార బాధితురాలిని బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి పరామర్శించారు. కుటుంబ సభ్యులను ఓదార్చి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి సూపరింటెండెంట్, ఆర్ఎంఓ డాక్టర్లతో మాట్లాడి బాధితురాలి ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. అవసరమైన పరీక్షలు చేసి మెరుగైన చికిత్స అందించాలని వైద్యులకు ఏలేటి సూచించారు. ఏజెన్సీ ప్రాంతాల్లో ఆదివాసీ మహిళలకు రక్షణ లేకుండా పోయిందన్నారు. గతంలో కూడా ఇదే ప్రాంతంలో ఇలాంటి ఘటనలు జరిగాయని, వరుసగా ఆదివాసీలపై అత్యాచార ఘటనలు జరగడం సర్కార్ నిర్లక్ష్యమే కారణమని ఆరోపించారు. నిందితుడికి కఠిన శిక్ష విధించాలన్నారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఆసిఫాబాద్ ప్రాంతంలో జైనూర్ నుంచి నీలాబాయి అనే ఒక గిరిజన మహిళని ఆటోలో ఎక్కించుకొని అడవి ప్రాంతంలో తీసుకెళ్లి ఆమె మీద అత్యాచార ప్రయత్నంతో పాటు దారుణంగా హింసించడం వల్ల ఆమె ముఖమంతా కూడా గాయాలే కాకుండా ముఖంలో ఎముకలు కూడా విరిగిపోవడం, మరి ఆమెను నిర్దాక్షిణ్యంగా హింసించి హత్య చేసి అత్యాచార యత్నం చేసి విపరీతంగా హింసించి రోడ్డు మీద పడేసి ఇది ఒక యాక్సిడెంట్ కేసుగా చిత్రీకరించే ప్రయత్నం జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆదిలాబాద్ రిమ్స్లో జాయిన్ చేయడం వలన వారు ఈ పేషెంట్ కండిషన్ చూసి హైదరాబాద్ గాంధీ హాస్పిటల్కి తరలించారు. మరి ఇక్కడ హైదరాబాద్ గాంధీ హాస్పిటల్లో పరిశీలించిన తర్వాత విపరీతమైన గాయాలతో ఉన్నటువంటి పరిస్థితి గమనించి ఆమె ముఖమంతా కూడా గాయాలు, ముఖంలో ఉన్నటువంటి ఎముకలు కూడా విరిగిపోవడంతో ఇప్పుడు వారంతా ఇప్పుడు ప్లాస్టిక్ సర్జరీ కానీ ఇంకా ఆపరేషన్స్ కంటిన్యూస్గా కొన్ని గంటల పాటు నుంచి ఆపరేషన్ జరుగుతూ ఉంది.
తెలంగాణ రాష్ట్రంలో ఆసిఫాబాద్ జిల్లాకు చెందిన ఆదివాసీ అత్యాచారం జరిగింది. ఈ ఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ధర్నాలు చేపట్టాలని తెలంగాణ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు డాక్టర్ శిల్పారెడ్డి పిలుపునిచ్చారు. దానిలో భాగంగా గాంధీ ఆసుపత్రిలో ఉన్న బాధిత మహిళను పరామర్శించి అండగా ఉంటామని భరోసానిచ్చారు. మహిళపై జరిగింది అత్యాచారమని కుటుంబ సభ్యులు చెప్పినా మంత్రి సీతక్క ఈ కేసును పక్కదోవ పట్టించే ప్రయత్నం చేశారని అన్నారు. మహిళకు న్యాయం జరగాలని గాంధీ ఆసుపత్రి ముందు శిల్పారెడ్డి డిమాండ్ చేశారు.
ఏదైతే గిరిజన మహిళ నీలాబాయికి సంబంధించిన అసాల్ట్ మర్డర్ అటెంప్ట్ ఏదైతే జరిగిందో ఆమెని చూడడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఇక్కడ గాంధీ హాస్పిటల్ రావడం జరిగింది. తనకు ప్రస్తుతం సర్జరీ జరుగుతుంది. సో ఆ క్రమంలో వీళ్ళ అటెండెంట్స్తో మాట్లాడడం, వాళ్ళ కొడుకుతోని వాళ్ళ హస్బెండ్ తోని మాట్లాడడం జరిగింది. సో వారి చెప్తున్న కథనం ప్రకారం తన పి తన పైన అత్యాచారం జరిగింది, మర్డర్ అటెంప్ట్ కూడా జరిగిందని వారి మాటల్లో వారు ఇప్పుడు చెప్పడం జరిగింది. కానీ నిన్న సీతక్క ఏదైతే వచ్చి ఇక్కడ పరామర్శించినప్పుడు వాళ్ళ భాషలో తెలుసుకున్నాము, అత్యాచారం ఏం జరగలేదు అని బాధితురాలు చెప్పిందని చెప్పారు. ఇక్కడ క్లియర్ కట్ గా ఇప్పుడు జరిగిందని తండ్రి చెప్ I mean భర్త చెప్తున్నాడు, కొడుకు చెప్తున్నాడు. కానీ దీన్ని పక్కదోవ పట్టించే విధంగా, కమ్యూనల్ ఇష్యూ చేసే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం దీన్ని
అంటే మా మా జైనూరు నుండి కొయినూరు ఊరికి వెళ్తుండే సార్.
గట్టిగా మాట్లాడు.
జైనూరు నుంచి కొయినూరు వెళ్తుంటే మా అమ్మ రాధాపూర్ అనే ఊరి గ్రామం దాటిన తర్వాత ఒక చెట్టు పొదల్లో తీసుకెళ్లి ఆటోలో, అంటే ఇప్పుడు ఆపరేషన్ సర్జరీ చేస్తామన్నారు సార్. ఇప్పుడైతే
మీ దగ్గరకు వచ్చింది డాక్టర్స్?
అవును సార్, పొద్దున వచ్చిండు.
ఏం టెస్ట్ టెస్ట్ చేస్తున్నారు చెప్తున్నారు?
టెస్ట్లు చేయలేదు సార్, ఇంకా చేయలేదు.
చేయలేదు.
ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ చేయకుండానే ఏం ట్రీట్మెంట్ చేస్తున్నారు అంటే ఏం కన్ఫర్మేషన్ చేయకుండా ఏం ట్రీట్మెంట్ చేస్తున్నారు?
సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చట్టం తీసుకురావాలని ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ కోరారు. ఎస్సీ వర్గీకరణ ప్రకారమే ఉద్యోగ నియామకాలు చేపట్టాలని, చట్టం అమలు చేసేంత వరకు ఉద్యోగ నియామకాలు నిలిపివేయాలని టీజీపీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డిని కలిసి వినతి పత్రం అందజేశారు.
అన్ని రాష్ట్రాల కంటే ముందే తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి మాట ఇచ్చారని, అతి త్వరలోనే చట్టాన్ని అమలు జరపాలని కోరారు.
షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ చట్టం వచ్చిన తర్వాత అందుకు అనుగుణంగానే ఉద్యోగ నియామకాలు మరియు అడ్మిషన్స్ జరగాలని గత చట్టం స్పష్టం చేసింది. అంతకుముందు నోటిఫికేషన్లో వర్గీకరణ అంశం లేకపోయినా చట్టం వచ్చిన కాంచి వర్గీకరణ మాత్రమే అమలు చేయాలని, రిక్రూట్మెంట్ జరిగింది వదిలిపెట్టి ఏ రిక్రూట్మెంట్ సంబంధించిన అంశాలు పెండింగ్లో ఉన్నా చట్టం అనుసరించే వర్గీకరణ విషయంలో అమలు జరగాలని చైర్మన్ గారికి మేము విజ్ఞప్తి చేయడం జరిగింది.
నారాయణగూడలోని జలమండలి డివిజన్ కార్యాలయాన్ని ఎండీ అశోక్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేపట్టారు. డివిజన్లో వచ్చిన ఎంసీసీ ఫిర్యాదుల్ని ఆయన సమీక్షించారు. ఆజామాబాద్, ముషీరాబాద్ ప్రాంతాల్లో వచ్చే కలుషిత నీటి సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలన్నారు ఎండీ. అందుకోసం ప్రత్యేక ప్రణాళికల్ని రూపొందించాలని సూచించారు. రిజర్వాయర్ ఆవరణలో పేరుకుపోయిన చెత్తా చెదారాన్ని శుభ్రం చేయాలని ఆదేశించారు. అక్కడి రహదారికి ఇరువైపులా పూల మొక్కలు నాటాలని సూచించారు. జల్సాలకు అలవాటు పడి పార్కింగ్ చేసిన బైక్లను దొంగిలించి వాటిని పార్టు పార్టులుగా విడదీసి అమ్ముతున్న ఇద్దరు దొంగలు స్క్రాప్ వ్యాపారులను ముషీరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి మూడు బైకులు, స్క్రాప్ వస్తువులను, ఎనభై ఐదు వేల నగదును స్వాధీనం చేసుకున్నారు. దొంగతనాలకు పాల్పడి తప్పించుకు తిరుగుతున్న ఇద్దరు దొంగలు, స్క్రాప్ వస్తువులు కొనుగోలు చేస్తున్న ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు ముషీరాబాద్ పోలీసులు తెలిపారు.
దానిలో ఫైవ్ వెహికల్స్ ఏదైతే మన ముషిరాబాద్ మార్కెట్ ఏరియా పరిధిలో నేరాలు జరిగిన ఐదు వెహికల్ కేసెస్ను డిటెక్ట్ చేయడం జరిగింది. దానికి ముఖ్యంగా శాస్త్ర సాంకేతిక సహకారంతో, ఎలాంటి హ్యూమన్ ఇంటెలిజెన్స్ క్లూస్ లేకుండా శాస్త్ర సాంకేతిక సహకారంతో, అంటే సీసీటీవీ ఫుటేజ్ కావచ్చు, సిడిఆర్ అనాలిసిస్ కావచ్చు, దీని ద్వారా మా crime team under the leadership of Nadeem and Chalapathi Reddy and మా క్రైమ్ టీం వాళ్ళు ఎస్హెచ్ఓ మా నేతృత్వంలో మంచిగా గట్టిగా పనిచేసి ఒక ఇద్దరు నేరస్తులను, ఫస్ట్ ఒక నేరస్తుని పట్టుకున్న తర్వాత నేరస్తుడు ఖాజా హుస్సేన్ అని, ఖాజా అని ఉంటారు భోలక్పూర్లో. అతను ఈ దొంగతనం చేస్తూ, బండ్లు దొంగతనం చేస్తూ అతని తోడుగా యూసుఫ్ పాషా అనే అతని వ్యక్తిని పెట్టుకొని వాళ్ళిద్దరు కలిసి ఈ వెహికల్ దొంగతనం చేసిన తర్వాత ఒక వెహికల్ మంచి వెహికల్ దొరికితే ఒకతను యూసుఫ్ పాషా దగ్గర పెట్టుకోమని చెప్పారు. పెట్టుకున్న తర్వాత మిగతా ఒక మూడు వెహికల్స్ని వారి తెలిసిన వాళ్ళకు, అంటే స్క్రాప్ షాపులలో, ఇతను స్వతహాగా ఒక స్క్రాప్ షాపు యజమాని మరియు దొంగ. ఇతని గతంలో కూడా ఒక కేసు నమోదైంది దోమలగూడ పోలీస్ స్టేషన్లో, ఎవరి మీద, ఖాజా పాషా గారి మీద ఒక కేసు కూడా నమోదైంది.
ఆదిలాబాద్ జిల్లాలో గిరిజన మహిళపై జరిగిన అత్యాచారాన్ని, హత్యాయత్నాన్ని నిరసిస్తూ చెలో డీజీపీ ఆఫీసును ముట్టడికి యత్నించారు బీజేపీ నేతలు. బీజేపీ ఎస్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కళ్యాణ్ నాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవి నాయక్లను పోలీసులు ముందస్తుగా అరెస్ట్ చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించి గిరిజన మహిళపై జరిగిన అత్యాచారాన్ని సమగ్ర విచారణ జరిపించాలన్నారు. దాడికి పాల్పడిన షేక్ ముగ్దుంతో పాటు అతనికి సహకరించిన దుండగులను అరెస్ట్ చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి ఉరిశిక్ష పడేలా చర్యలు చేపట్టాలన్నారు. బాధిత మహిళకు రాష్ట్ర ప్రభుత్వం కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని డిమాండ్ చేశారు.
జైనూరులో జరిగిన సంఘటన, ఒక ఆదివాసీ మహిళ మీద ఒక ముస్లిం మగ్దుమ్ అనే వ్యక్తి అత్యాచారం చేసి హత్య చేయబోయాడు. శాంతియుతంగా నిరసన చేయడానికి పోతుంటే వాళ్ళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ప్రజాస్వామ్యంలో నిరసన చేసే హక్కు కూడా లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉన్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, revanth reddy గారికి, అదేవిధంగా గిరిజన ఎమ్మెల్యే, ములుగు ఎమ్మెల్యే, ఈ మంత్రి సత్ సీతక్కకు మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ఈ నిరసన చేసే హక్కు ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వము గంట సేపటి నుంచి వాళ్ళ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో మేము ఒక ప్రెస్ మీట్ నిర్వహిస్తామంటే కూడా పోలీసు వాళ్ళు మాకు ఇక్కడ నిర్బంధించి వాళ్ళ గంట సేపటి నుంచి మాకు పోకుండే వాళ్ళ ఇక్కడ నిలిపివేయడం జరిగింది. అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు revanth reddy గారు, అదేవిధంగా ఈ రాష్ట్ర మంత్రి సీతక్క గారు, మేము ఒక డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇవాళ ఆసిఫాబాద్ లో జరిగిన సంఘటనకు నైతిక బాధ్యత వహిస్తూ ఈ మంత్రి సీతక్క వెంటనే రాజీనామా చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఎందుకంటే ఇవాళ నైట్ ఒక సంఘటన జరిగి ఐదు రోజులు కావస్తుంది.
హైదరాబాద్ రాచకొండ కమిషనరేట్ పరిధిలో భారీగా మొబైల్ ఫోన్లు రికవరీ చేశారు పోలీసులు. మొత్తం ఐదు వందల తొంభై ఒకటి ఫోన్లు రికవరీ చేశారు పోలీసులు. రాచకొండ సిటీ సెల్ ద్వారా మొబైల్స్ రికవరీ చేసినట్లు రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు. బాధితులకు మొబైల్ ఫోన్లు అందించారు సిపి. రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో దొంగతనానికి గురైన లేదా పోగొట్టుకున్న ఐదు వందల తొంభై ఒకటి మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. సెప్టెంబర్ ఐదున బాధితులకు ఫోన్ అందజేశారు సిపి సుధీర్ బాబు. వీటి విలువ దాదాపు రెండు కోట్లు ఉంటుందని వెల్లడించారు.
వాళ్ళు ఎమోషనల్గా డిస్టర్బ్ అవుతారు. అందుకోసమనే మా క్రైమ్స్ ఆఫీసర్స్ అంతా ఈ సెల్ ఫోన్ పోయిన వాళ్ళకు మళ్ళీ రిస్టోర్ చేయాలి. If you give a cell phone which is you lost and uh, you buy a much better cell phone and give it to your son or daughter or friend, it will not give you much uh, happiness to them. But if you replace, I mean, if you give the same phone uh, which he has lost maybe months ago or uh, maybe yesterday or something, అది చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు. So to get that connectivity from the police side, from a crime investigation endeavours investigation endeavours, uh, we try to uh, put you uh, that we will be at the service all the times. In this, uh, we have got five hundred ninety-one uh, uh, cell phones recovery. Uh, we uh, Central Equipment Identification Register, uh, C I R. This portal is there. This portal, once uh, ఎవరైనా సెల్ ఫోన్ పోయినప్పుడు ఇందులో మీరు మీ విత్ your IMEI నెంబర్తో ఇచ్చినప్పుడు దాన్ని ఫాలో అప్ యాక్షన్లో మనం కనుక్కుంటాం. Sometimes you may not have that, but where this portal can identify, uh, if you give the number also, this phone can be uh, tracked down. అలా చేసి ఇప్పుడు ఐడెంటిఫై అయిన తర్వాత మనము త్రీ ఫోర్ మెథడ్స్లో వీటిని రికవరీ చేయడం జరిగింది. Sometimes we call the person who's using it. So he is also innocent victim. It's not that he has mean stolen your phone, but ఆయన కూడా ఎవరి దగ్గర కొనుక్కున్నారు. అది కొందరు వాలంటీర్గా ఇచ్చారు, అరే సార్ నాకు తెలియదు ఇట్లా అని ఇచ్చారు. కొందరు మేము వెళ్ళి తీసుకురావాల్సి వచ్చింది.
కొందరు వాళ్ళే పంపించారు, మాకు తెలియకుండా మాకు కొన్నామని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ని ఎవరికి ఇచ్చి పంపించారు. సో ఇట్లా మొత్తము మనము ఇప్పటి వరకు three thousand two hundred and thirteen phones seize చేస్తాం.
రెస్పెక్టెడ్ సిపి గారికి మరియు మిగతా ఆఫీసర్స్ కానీ పోలీస్ ఆఫీసర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇక్కడికి వచ్చేసిన నా అభాగ్యులు పోలీస్ వారందరి సహకారంతో మనం ఇవాళ ఎంతో ఆనందంగా ఈ ఫోన్ తీసుకోబోతున్నాం. కారణం ఏంటంటే, ఎప్పుడైతే ఫోన్ పోయిన తర్వాత ఏఈ ఇచ్చిన తర్వాత రియల్గా ఐఎమ్ నేను చెప్పడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళ రిసీవింగ్ చూస్తే ఎక్స్ట్రాడినరీగా ఉంది సార్. నేను చాలా భయపడ్డాను, ఎందుకు పోగొట్టారు, మీకేమద్ద ఇదే ఏమన్నా అంటే వినడమే కానీ నేను ఆఫీసర్స్గా పనిచేసినా కానీ కూడా ఇవాళ వాళ్ళ రిసీవింగ్ అయితే చూస్తుంటే ఎంతో ఆనందం.